పోలీసు వాళ్ళు మేము రాసిన ఏమన్నా
నేను రాయలేదు, కానీ నేను ఎప్పుడు ఎంటర్టైన్మెంట్ కోసం సమయం ఇవ్వలేదు.
సామాజికంగా
ఎప్పుడు నిరంతరం నిరంతరం నేను బాబాసాహెబ్ అంబేద్కర్ మీదనే ఒకటే సాంగ్ రాసిన.
జ్యోతిరావు పూలే కానీ మన ఒక్కటే సాంగ్ రాశారు.
నా మొత్తం లైఫ్లో నేను రాసిన వందలాది పాటలు మొత్తం కూడా సమాజం యొక్క హితం కోసం. ఎప్పుడో ఒక తమ్ముడు ఫోన్ చేసి ఊర్లో కాలేజీలలో పోయి చదువుకునేటోళ్ళని పల్లెటూరు ఊరోడు ఊరోడు అని చెప్పి అంటున్నారు అని చెప్పి వాడు బాధపడితే కూడా రాసిన అద్భుతమైన పాట.
ఏంటి బాబు?
ఊరోడు ఊరోడు అంటూ సోదరామా, ఊరోన్ని చులకనగా చూడవద్దు రామా, ఊరోన్ని చులకనగా చూడవద్దురా, ఈ ఊరోడే లేకపోతే భూమి మీదరా ఊపిరున్నవాడు ఎవడు ఉండబోడురా, కొండలు పగలేసి బండలన్నీ తీసినం, బీడు భూములన్నీ సెలకపోతము చేసినం, బురదలోన దిగుతూ వరు నాట్లు వేసినం, చెమటగారుతుంటే ధాన్యాన్ని మోసినం, మీరు తింటూ బతికే అన్నమెవడు పండించరా, మీ జీవితాన్ని మీకే టెక్నాలజీ ఇచ్చరా, ఊరోడు ఊరోడు అంటూ సోదరామా.
హలో
నమస్తే బాపు.
బాపి నమస్కారం. Balagam Tv ఇంటర్వ్యూలో ఉన్నాము. The great Renjarla Rajesh గారు వచ్చారు.
ఓకే.
ఇప్పుడే నీ అనుమతి లేకుండా ఒక పాట పాడండి. ఎందుకంటే మా సురేందర్ మంచిగా ఉండే, ఇప్పుడు ఏమంటే పట్టించుకుంటాడని ఇప్పుడే ఒక కామెంట్ చేసి ఏమన్నా
ఒక గొప్ప
గొప్ప విప్లవకారుడు
విప్లవకారుడు సురేందరు ఇప్పుడు విప్లవకారుడుగా లేడు అంటున్నా.
అట్లా ఇప్పుడు విప్లవకారుడుగా లేడు, ఎందుకంటే బాగా విప్లవకారుడు అని ఒక కామెంట్ చేశాడు. దీని మీద మీకు మీరు రెస్పాండ్ కావాల్సిన అవసరం ఉంది కాబట్టి.
ఏందది? ఏమన్నాడు?
ఒకప్పుడు
మామా మామా
హలో రాజేష్.
కలిగినోళ్ళ కలికి మేడా మేడకెదుటే మురికి వాడ, ఈ పాట వాడిన ఇంటర్వ్యూలో ఆల్రెడీ ఆన్లైన్లో విన్నాం ఇంటర్వ్యూ. ఈ సురేందర్ ఇప్పుడు లేడు, మళ్ళీ ఎప్పుడు వస్తాడో, ఎప్పుడో ఒకసారి అట్లా నాగలి పాటతో మళ్ళీ బయటకు వచ్చిండు. అసలు సురేందర్ అంటే సురేందర్ రాసినంత అద్భుతమైన విప్లవం ఎవరు రాయలేరు. అంటే రాసినప్పటికీ కూడా ఆయన ధోరణి ఆయనదే. ఇప్పుడు సురేందర్ వేరు, అప్పుడు సురేందర్ వేరు. నేను ఆ సురేందర్ని ఈ సురేందర్ రెండింటిని కలిపి చూసిన. ఇప్పుడు జర కమర్షియలైజ్ అయింది, కానీ సురేందర్ అప్పుడు అట్లా కాదు అని చెప్పాను. ఇక దీని మీద మీ కామెంట్ ఏమైనా చెప్పచ్చు.
చూసినా బాబు ఎంత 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 దుర్మార్గమైన మాట మాట్లాడిందంటే, ఒక పేద బిడ్డను పట్టుకొని కేవలం ఒక 2-3 ఇళ్ళే ఉన్నాయి మా బాబ్కి అని చెప్పిన. పేద బిడ్డను పట్టుకొని అట్లా కమర్షియల్ అనేది ఎట్లా మళ్ళా
ఇప్పుడు నాకు చేయొచ్చిన పని కుండలు చేయడం వచ్చు బాపి.
డాడీ డాడీ
నేను కుండలు చేస్తూ ఎవరి దగ్గరికి వెళ్ళి అడుక్కోవాలి చెప్పాను తినడానికి. నేను నా కుండనే అమ్ముకోవాలి, నేను నా కుండలోనే నీళ్ళు తాగాలి, నేను నాలోనే వండుకోవాలి. కాబట్టి నా వృత్తిని వ్యాపారం కూడా చేయాలి. ఎందుకంటే నేను బతకాలి కదా, నా మీద కుటుంబం ఆధారపడి ఉన్నది కదా,
చేయాలి. భూమందం భూమందం.
దానికోసం చేయాలి అంతే. మనం అనిల్ అంబానీ, ధీరుభాయ్ అంబానీ, ముఖేష్ అంబానీ గారితో పోలిస్తే ఈ దేశ సంపదను సేకరించుకుని బతుకుతున్న వాళ్ళు పోలిస్తే అసలు నాలాంటి వాడు, రాజేష్ లాంటి వాడు, నీలాంటి వాడు ఏ మూలకు కురగాడు, అసలు లెక్కలకి రాము
వాస్తవం. రావు
కదా. కమర్షియలైజ్ అంటే వాళ్ళు అన్ని వేల కోట్లాస్తి నా దగ్గర ఉంటే, అన్ని లక్షల కోట్లాస్తి నా దగ్గర ఉంటే నేను విపరీతంగా జనానికి పంచిపెట్టేటోడిని.
వాస్తవం.
నా దగ్గర లేదు కాబట్టి నా దగ్గర ఉన్న విద్యనే ఒకవైపు వ్యాపారం చేస్తూ ఇంకోవైపు సమాజం కోసం రాస్తా బతుకుతున్నా బాబాయ్.
బాపి ఏదైనా చిన్న పాట వినిపిస్తావా?
చూడు
లైట్గా మైక్ దగ్గర పెట్టినా, అవుట్ స్పీకర్ పెట్టినా
రాజేష్ అన్నదాన్ని నేను 100% ఏకీభవిస్తాను. ఎందుకు ఏకీభవిస్తా అంటే 100% ఎందుకు ఏకీభవిస్తా అంటే మన దగ్గర ఉన్నదాంతోనే మనం బ్రతుకుతాం.
ఏకేపిస్తున్నా? క్లాప్స్ క్లాప్స్ ఉన్నది.
ఇప్పుడు ఒక రైతు తనకున్న ఎకరం భూమిలోనే పంట తీయాలి.
అవును,
తీసిన పంటను రైతు తనకు కావాల్సింది ఉంచుకొని మిగతా అమ్ముకుంటాడు. దాన్ని మనం కమర్షియలైజ్ అనలేం కదా.
అనలేం అనలేం.
రైతు ఎలా అంటాడో రాజేష్ కానీ మీరు కానీ నేను కానీ మనం ఎవ్వరమైనా రైతు లాంటి వాళ్ళు.
రైతుది నాగలిది కొంచెం ఒక సాకి వినిపిస్తావా బాపి?
నాగలి కళ్ళలో కన్నీరెందుకో, అందరి ఆకలి తీర్చినందుక, ఎద్దుల బండికి ఎదురీతెందుకో, కొందరి స్వార్థము పండనందుక, మట్టి నుండి పుట్టించుకున్న పంటనెందుకో, కక్షగట్టి తాకట్టు పెట్టే ఈ రాజ్యమెందుకో, రాజధాని కళ్ళ ముందే రైతులెందరో, రాలుతున్న రాజు ఎవడు ఆపడెందుకో, నాగలి కళ్ళలో కన్నీరెందుకో, అందరి ఆకలి తీర్చినందుక.
Thank you, thank you Bapi, ధన్యవాదాలు. ఇంత టైం ఇచ్చి మా సిరిసిల్లలో కూడా ఇంత అవకాశం ఇచ్చి నువ్వు పట్నపోలు మీరు. Thank you, ధన్యవాదాలు డాడీ.
Right Babu, thank you, bye Rajesh
జర అప్పుడప్పుడు జర అప్పుడప్పుడు జర గిట్లంటి టైం అప్పుడప్పుడు జర టైం క్రమశిక్షణతో టైం మెయింటైన్ చేయి నా దగ్గర డాడీ. Thank you, ధన్యవాదాలు బాపి. మీరు ఎప్పుడు కళాకారులు మంచిగా ఉండాలి, అద్భుతంగా సంపాదించురు, ఇంకా పేద కళాకారులను ఆదుకోవాలి, పొట్టు పొట్టు సంపాదించురు, పొట్టు పొట్టు పేదలకు సాయం చేయాలి. ఓకేనా బాపి?
Babu, thank you Babu, తప్పకుండా బాబు, తప్పకుండా.
ఈ కళా సేవలు కూడా అట్నే మంచిగా ఉండరు. బాయ్, thank you, ధన్యవాదాలు. Thank you బాపి. నీతో ఇద్దరు మళ్ళీ ఇద్దరు పెద్ద కళాకారులతో మాట్లాడాను. మిట్టపల్లి.